YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మారెడ్డి లతక్క బ్యాచ్ బీటెక్ రవి లేకుంటే ఏమి మా లతక్క ఉండగా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నూతన సంవత్సర వేడుకలను రెండు వేల ఇరవై ఐదు బ్రహ్మాండంగా జరుపుకున్నారు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా యువత అయితేనేమి, మహిళలు అయితేనేమి, వృద్ధులైతేనేమి, పిల్లలైతేనేమి అందరూ కూడా నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఇది ఒక ఎత్తు అయితే మరొక ఎత్తు ఏమిటి అంటే రాజకీయ నాయకుల ఎత్తు. ఈ రాజకీయ నాయకులు కూడా నూతన సంవత్సర వేడుకలను వారి వారి పార్టీ కార్యాలయాలందు బ్రహ్మాండంగా జరుపుకున్నారు. మొట్టమొదటిగా వైకాపా విషయానికి వస్తే స్టేట్ బ్యాంక్ వద్ద ఉన్న పాత వైకాపా కార్యాలయం నందు కేకును కట్ చేసి నూతన సంవత్సర వేడుకలను వైఎస్ మనోహర్ రెడ్లు అటు తర్వాత చైర్పర్సన్లు ఘనంగా నిర్వహించుకున్నారు. అటు తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఇంటి వద్దకు జనాలు క్యూ కట్టారు, అతనికి శుభాకాంక్షలు తెలిపారు. అటు తర్వాత పులివెందుల పట్టణంలోని బ్రాహ్మణపల్లె రోడ్డులో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యాలయం తెలుగుదేశం కార్యాలయానికి కూడా జనాలు తరలి వచ్చారు. అభిమానులు, కార్యకర్తలు, నాయకులు జోగిరెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చారు, జోగిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అటు తర్వాత మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి అందుబాటులో లేకపోవడంతో బీటెక్ రవి అందుబాటులో లేకుంటేమి మా లతక్క ఉండగా అని లతక్క బ్యాచ్ ఈ ఏడాది సపరేటుగా హల్చల్ రాజకీయం చేసినట్లు ఉంది. లత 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 అంటూ అందరినీ లతక్క అంటూ అందరూ కూడా లతకు శుభాకాంక్షలు తెలిపేందుకు మహిళలు ముఖ్యంగా క్యూ కట్టారు. డాక్టర్ సంఘాలు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, ఆ తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, తెలుగుదేశం నాయకులు అయితేనేమి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి అయినటువంటి లతకు ఘనంగా శుభాకాంక్షలు తెలిపేందుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి తరలి వచ్చారు. ప్రతి ఏడాది శుభాకాంక్షలు తెలపడం రివాజే. అయితే ఈ ఏడాది కొత్తగా ఓ మహిళ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి అయినటువంటి లత ఈమెకు శుభాకాంక్షలు తెలిపేందుకు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, మహిళలు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో రావడం ఇది ఒక చర్చాంశనీయం అయ్యింది పులివెందుల్లో అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.